Welcome to Bhashini DSC coaching. ఈరోజు అవనిగడ్డలో డిఎస్సి అభ్యర్థులు మండుటెండలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంలో వారు మాట్లాడుతూ, నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల చాలామంది అభ్యర్థులు నష్టపోతారని, కాబట్టి ప్రభుత్వం తక్షణమే దీనిని రద్దు చేయాలని కోరారు. లాటరీ పద్ధతిలో ఉండే ఈ నార్మలైజేషన్ మేము వ్యతిరేకిస్తున్నామని తెలియజేశారు. ఒకే జిల్లాకి ఒకే పేపరుండాలని అభ్యర్థించారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. విజయనగరంలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ అభ్యర్థులు పెద్ద ఎత్తున కలెక్టరేట్కు నార్మలైజేషన్ వద్దు, ఒకే పేపర్ ముద్దు అంటూ నినాదాలు చేసుకుంటూ కలెక్టరేట్కి వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంలో ఒక అభ్యర్థి మాటలు అందర్నీ ఆకట్టుకున్నాయి. అతను ప్రభుత్వాన్ని నిలదీస్తూ, గత ప్రభుత్వమిచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ కూటమి ప్రభుత్వం రద్దు చేసి, ఆ సందర్భంలో చంద్రబాబునాయుడుగారు మాట్లాడుతూ, మీకు నోటిఫికేషనిచ్చి ఎక్కువ సమయాన్ని ఇస్తానని మాటిచ్చారని, ఇప్పుడు ఆ మాటను విస్మరించి మమ్మల్ని తుంగలో తొక్కేశారని వాపోయాడు. అయ్యా ముఖ్యమంత్రిగారు, మేము నిరుద్యోగభృతి ఇవ్వమని అడుగుతున్నామా? అప్లికేషన్ ఫీజు తగ్గించమని అడుగుతున్నామా? సిలబస్ ఎక్కువుంది కాబట్టి టైమివ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా ఒకే జిల్లాలో ఒకే పేపర్ పెట్టమని అడుగుతున్నాం. ఈ నాలుగు డిమాండ్లలో ఏది న్యాయబద్ధంగా లేదో పునరాలోచించుకుని సరైన నిర్ణయాన్ని తీసుకోండని మాట్లాడటం అందరినీ ఆకర్షించింది. పెళ్లి సంబంధం కుదిరినాకే పసుపు దంచుకుంటారని, ఎప్పుడో పెళ్లికి ఇప్పుడు పసుపు దంచుకోరని ఎద్దేవా చేశాడు. ఏదైనా డెడ్లైన్ వచ్చాకే ప్రణాళిక ప్రారంభమవుతుందని తెలియజేశాడు. ఎలక్షన్లలో ఒక్క నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి మీకు 3 నెలలు కావాలి. డిఎస్సి సిలబస్ చదవడానికి మాకెంత సమయం కావాలి సార్? ఏంటి మీరులా జిక్కులు మాట్లాడుతున్నారు అని తనదైన స్టైలో వివరించాడు. ఇవి హెచ్చరికలు మాత్రం కాదు సార్, కేవలం మీరు పునరాలోచించుకుంటారని మాట్లాడుతున్నాం. దయచేసి నిరుద్యోగులను భావించవద్దు. మీరు కార్పొరేట్ సంస్థల కొమ్ము కాయటానికి నోటిఫికేషనిచ్చారా? లేక 5 లక్షల మంది నిరుద్యోగుల కోసం నోటిఫికేషనిచ్చారా అని నిలదీశాడు. ఈ విషయంలో మీరు మీ ఆత్మసాక్షిని ప్రశ్నించుకోండి అని నిలదీశాడు. నేను ఏదో ఆవేశంలో మాట్లాడుతున్నాననుకోవద్దు, అన్నీ ఆలోచించుకునే మాట్లాడుతున్నాను అని చెప్పాడు. ఎంతమంది ఆడపిల్లలు మండుటెండలో నిరసన తెలియజేస్తున్నా మీరు మాత్రం ఏసీ రూములో కూర్చుని ఏం చేస్తున్నారని, ఇప్పటికైనా మించిపోయింది లేదు. 5 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సికి అప్లై చేశారు. వారందరికీ మెసేజ్లు పంపండి. ఎంతమందికి సమయం అవసరం? వాళ్లు ఇచ్చిన ఓటు మెజారిటీతో పోల్చుకుని ఒక నిర్ణయాన్ని తీసుకోండి అని సవాల్ విసిరాడు. తామంతా చర్చలకు సిద్ధమని, ఎప్పుడైనా మాతో చర్చించవచ్చు అని తెలియజేశారు. ప్రస్తుతం ఇతని మాటలు వింటుంటే ఇది ఆవేశపూరితము కాదని, కేవలం ఆలోచనతోనే మాట్లాడుతున్నాడని విద్యావేత్తలందరూ మరియు నాయకులందరూ భావిస్తున్నారు. మీరు ఏమని భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇటువంటి మరిన్ని డిఎస్సి అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.